అప్పులున్నవాడు ధన్యుడు సుమతి అన్నట్టుంది Andhra Pradesh పరిస్థితి. ఎలా బ్రతుకుతున్నావు అనేది కాదు, ఎంత అప్పు చేసి దర్జాగా జీవిస్తున్నావనేది ముఖ్యం. ఇది వ్యక్తులకైనా రాష్ట్రాలకైనా వర్తిస్తుందనే చెప్పవచ్చు. ఇందుకు ఉదాహరణే Andhra Pradesh. విభజన తర్వాత పాలనలోకి వచ్చిన టీడీపీ అయినా, తరువాత 2019లో వచ్చిన వైసీపీ అయినా రాష్ట్రానికి చేసింది ఏమిటి అని ఎవరైనా ప్రశ్నిస్తే ఖచ్చితమైన సమాధానం చెప్పగలరా? ఈ రెండు ప్రభుత్వాలు 10 సంవత్సరాల్లో ఎంత అభివృద్ధి చేశారో అని అడిగితే ఖచ్చితంగా ఇది చేశాము అని చెప్పలేకపోవచ్చు. కానీ చేసిన అప్పుల గురించి మాత్రం అంకె తప్పుపోకుండా చెప్తారు. అంతేకాదు, ఎవరు ఎక్కువ అప్పు చేసింది పోటీపడి చెప్తారు. ప్రస్తుతం జరుగుతున్న అసెంబ్లీ సమావేశాల్లో అప్పుల గురించి తప్ప అభివృద్ధి గురించి మాట్లాడడం తక్కువే అని చెప్పాలి. గత అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు ఇన్ని వేల కోట్లు అప్పు చేసి వెళ్లిపోయాడు అని జగన్ అంటే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు జగన్ చేసిన అప్పుల వలనే నేడు ఈ పరిస్థితి ఏర్పడిందని చెప్తున్నారు. ఇక్కడ గమనించవలసిన అంశం ఒకటి ఉంది. చంద్రబాబును కాదని జగన్కు అధికారం, ఇప్పుడు జగన్ను కాదని మళ్లీ చంద్రబాబుకు అధికారం ప్రజలు ఎందుకు ఇచ్చారు అనేది మర్చిపోతున్నారు. అప్పులు కాదు, రాష్ట్రాన్ని అభివృద్ధి చెయ్యమని ఇప్పటికైనా అప్పుల విషయాన్ని పక్కన పెట్టి అభివృద్ధి గురించి మాట్లాడుకుంటే బాగుంటుందంటున్నారు. దీనికి తోడు సోషల్ మీడియాలో విషపూరిత పోస్టులు. ప్రస్తుతం ఇది హాట్ టాపిక్ గా మారింది. అదేమిటో చూద్దాం. Andhra Pradesh లో రాజకీయాలు కక్షపూరితంగా మారాయి. సోషల్ మీడియాలో అసభ్య పదజాలంతో పోస్టులు పెడుతున్న వారిని అరెస్టు చేయడం ప్రభుత్వ ఉద్యమంగా మారింది. ఈ అరెస్టులను ఆపాలని కోరుతూ ఒక వ్యక్తి కోర్టుకు వెళితే తప్పుడు పోస్టులు పెట్టేవారిని అరెస్టు చేస్తే తప్పేమిటని కోర్టు చెప్పింది. దీంతో ప్రభుత్వానికి అరెస్టులు చేయటం మరింత సులువైంది. ప్రతిరోజు రాజకీయంగా విమర్శలు జోరందుకుంటున్నాయి. మాజీ సీఎం అసెంబ్లీకి వెళ్లకుండా తనను అరెస్టు చేసుకోవాలని సోషల్ మీడియా పేరుతో ఇష్టానుసారం వ్యవహరిస్తున్నారని చంద్రబాబుపై విమర్శలు చేశారు. బుధవారం జరిగిన విలేకరుల సమావేశంలో జగన్ మాట్లాడుతూ 2014 నుంచి 19 వరకు రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు అప్పుల పాలు చేశాడన్నారు. విభజిత Andhra Pradesh లో అప్పు కేవలం 1.30 లక్షల కోట్లు మాత్రమే ఉందని, చంద్రబాబు 2014లో అధికారం చేపట్టిన తరువాత అది కాస్త 2019 నాటికి 3.13 లక్షల కోట్లకు పెరిగిందన్నారు. విద్యుత్ డిస్కంలకు చెల్లించాల్సిన బాకీ, ఫీజు రియంబర్స్మెంట్, ఉద్యోగులకు 2 డిఏలు, ఆరోగ్యశ్రీ బకాయిలు, మధ్యాహ్న భోజన పథకం బకాయిలు, క్రాప్ ఇన్సూరెన్స్ బకాయిలు కలిపి మొత్తం 42,183 కోట్లు బకాయి పెట్టి చంద్రబాబు నిష్క్రమించారని, ఆ బకాయిలు చెల్లించడంతో పాటు పాలనను సజావుగా సాగించామన్నారు.
ఇచ్చిన హామీల్లో ఒక్కటి కూడా మరవలేదన్నారు. గత ఎన్నికల్లో ఇచ్చిన హామీల్లో ఒక్కటి కూడా అమలు చేయలేదని, కనీసం బడ్జెట్లో కూడా చూపించలేదన్నారు. చంద్రబాబు కాగ్ రిపోర్ట్ను ప్రస్తావిస్తూ విచ్చలవిడిగా అప్పులు తెచ్చింది జగన్ ప్రభుత్వమేనన్నారు. 2020లో 51,687 కోట్లు, 2021లో 57,435, 2022లో 53,284 కోట్లు, 2023లో 67,985 కోట్లు, 2024లో తెచ్చిన అప్పు 75,617 కోట్లు కాగా మొత్తం ఐదేళ్లలో 3,09,986 కోట్లు అప్పులు తెచ్చారని విమర్శించారు. జగన్ ప్రభుత్వంలోనే అప్పులు బాగా పెరిగాయని చంద్రబాబు అన్నారు. ఒకరిపై ఒకరు దుమ్మెత్తి పోసుకోవడంతోనే సరిపోతోంది. గడిచిన 10 ఏళ్లలో రాష్ట్రం కనీస అభివృద్ధి జరగలేదని రాజకీయ పరిశీలకులు అంటున్నారు. ఎందుకంటే ఇరువురు ఉచిత పథకాల వైపు వెళ్లడం వల్ల విచ్చలవిడిగా ఖర్చు అవుతుందని, తగిన ఆదాయం సమకూర్చుకోవడంలో పాలకులు ఫెయిల్ అయ్యారంటున్నారు మేధావులు. ఎవరు అధికారం చేపట్టినా అప్పులు చేయలేనిది పాలన సాగించే పరిస్థితి లేకుండా పోయిందన్నారు. గ్రామాల్లో మంచినీరు లేదు, రోడ్లు సరిగా లేవు, డ్రైనేజీ కాలువలు లేవు, ఎస్సీ, ఎస్టీ, బీసీలకు సబ్సిడీ పథకాలు లేవనేది సత్యం. ఇసుకను అందరికీ అందుబాటులోకి తీసుకురాలేకపోయారు. అధికార పక్షానికి కానీ ప్రతిపక్షానికి కానీ బాధ్యత లేకుండా పోయిందనడంలో సందేహం లేదు. అన్ని ప్రజలు గమనిస్తున్నారని, పరిస్థితులు ఎప్పుడు చక్కబడతాయో చూడాలని పరిశీలకులు వ్యాఖ్యానిస్తున్నారు. పెట్టుబడిదారులను తీసుకొచ్చి రాష్ట్రాన్ని వారి చేతుల్లో పెడితే అప్పుడు రాష్ట్రం అభివృద్ధి చెందినట్లుగా భావించాలి. ఆ దిశగా కూటమి ప్రభుత్వం పాలన సాగించాలని కోరుతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.